మీనా గారు ఎంత చక్కగా నాట్యం చేశారండి. అది చూస్తుంటే నేను మీకు శిష్యుడినైపోవాలనిపించింది.
నా మీద ఉన్న గౌరవం కొద్దీ ఆ మాట అంటున్నావు గాని నిజంగా అది చేసిన పద్ధతి చూసి కాదు.
అంటే ఆమె చేసిన శాస్త్రం కాదంటారా?
నాకు చూపు గట్టిగా ఉన్నంతకాలం శాస్త్రోక్తంగానే నేర్పానయ్యా. కానీ ఇప్పుడు ఈ బలహీనతను అడ్డు పెట్టుకుని అది అంత భక్తి శ్రద్ధలతో చేయడం లేదని నాకు అనిపిస్తోంది.
నాకు ఆ టైం అనిపించలేదండి.
ఏ కళలోనైనా రససిద్ధి సాధించాలంటే కేవలం కళ్ళకు చూపించి చెవులకు వినిపించి కాదు, మనసును కదిలించి కరిగించినప్పుడే ఆ కళ సజీవ కళ అవుతుంది. ఆ కళాకారుడు చరితార్థుడవుతాడు. మీనాలో చక్కని లయజ్ఞానం ఉందయ్యా, కానీ చిత్తశుద్ధి ఏకాగ్రతలు లేవు.
ఏదో మేము చిన్నవాళ్ళం కదండి, పసితనం. మీరు కొంచెం కళ్ళరు చేసి మందలించండి. మీనా గారి చేత బ్రహ్మాండంగా ప్రాక్టీస్ చేయించి మంచి ప్రదర్శనలు ఇప్పిద్దాం. ఊరు వాడ మీ పేరు ఆమె పేరు మారు మోగెట్టు చేద్దాం.
<laughs> బ్రతికీర్చడానికే పెద్ద పిల్ల రెక్కల మీద ఆధారపడిన వాణ్ణి ఇక ఇలాంటి కలల్ని తీర్చుకునే శక్తి నాకెక్కడిది?
ఏమిటి సార్ మీరు ఆనాడు వారధి కట్టడానికి రామదండు పూనుకున్నట్టు మేమందరం లేము?
రండి.
ఏమండి, ఇలాంటి పెద్దవాళ్ళతో మాట్లాడాలంటే నాకేమిటో భయంగా ఉంది.
Don't worry, నేను ఉన్నాను కదండి. మీరు చెప్పాల్సినవన్నీ నేను చెప్పేశాను. ఆవిడ చాలా మంచి ఆవిడ, కష్టం సుఖం తెలిసిన మనిషి. మీకు మంచి ఆర్డర్ వస్తుంది చూడండి. Come on come on, let's go.
అది సరే, ఆవిడ మంచి ఆర్డర్ ఇచ్చినా తగ్గ టైం ఇవ్వకపోతే ఎలా చేసి పంపాలో ఏమిటో కంగారైపోతుందేమో.
భలే వారండి మీరు, మీకు అన్ని డౌట్సే. నేను లేను, మన ఇద్దరం కలిసి చేసేద్దాం. రండి. నమస్తే మేడం.
నమస్తే.
సావిత్రి గారని చెప్పానే, ఈవిడే వార్డెన్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం. మీ గురించి, మీ ఇంటి పరిస్థితి గురించి ఈ నాకు వివరంగా చెప్పారు. మీలా స్వశక్తిని నమ్ముకుని బాధ్యతగా పనిచేసేవాళ్ళంటే నాకిష్టం. నాకు చేతనైన సహాయం తప్పకుండా చేస్తాను.
ఇవి చూడండి.
బాగున్నాయమ్మా. మా హాస్టల్కి వారానికి పది డజన్లైనా కావాల్సి వస్తాయి. నువ్వు సప్లై చేయగలవు కదా?
ఓఎస్, తప్పకుండా.
తప్పకుండా.
చూసారా, అనవసరంగా కంగారు పడ్డారు. పని ఎంత ఈజీగా అయిపోయిందో.
అదేం కాదులేండి, తమ రికమెండేషన్ పనిచేసింది, పని చకచకా పూర్తయిపోయింది.
సర్లేండి, నా రికమెండేషన్కి అంత పవర్ ఉంటే రెండేళ్లుగా మా నాన్నకి ఒకరి గురించి తెగ రికమెండ్ చేస్తున్నాను. ఏది ఆయన నా మాట వింటేగా.
ఎవరి గురించి చెప్తున్నారు?
ఓహో, అది నా నోటితో చెప్పించాలనా?
అవును, మీ నోటితో చెప్తే వినాలని.
చీ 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 చీ, పరమ దరిద్రంగా నీచంగా లేకిగా ఉందిరా నీ వ్యవహారం. ఇప్పుడు ఏమైందని ఈ లైన్లో తిడుతున్నానంటావా? ఇంకా ఏం కావాలరా? మగపటకు పుట్టి చీపురు గట్టలు మోస్తావట్రా సన్యాసి వెధవా. ఇవాళ చీపురు గట్టలు మోయమంటుంది, రేపు ఇల్లు ఓడవండి అంటుంది, ఎల్లుండి తలాపు తల్లండి అంటుంది, ఆ తర్వాత పెడగల కొట్టండి అంటుందిరా నా తక్కువ వెధవా. అయ్యో, నువ్వు ఇలాంటి దౌర్భాగ్య పనులు చేసి నీ పరువే కాదురా నా పరువు కూడా తీసేస్తున్నావురా అంట్లా వెధవా. హాయిగా రాయల్గా రాజస్థాన్ ఎక్స్ప్రెస్ లాగా బ్రతకరా అంటే ఛీ, బూట్స్ పట్టి వెధవా.
నాన్న కొంచెం అన్నం పెట్టనా?
వద్దమ్మా, మజ్జిగ పోయి. మీనా ఎక్కడమ్మా?
ఊర్లకని వెళ్ళింది, వచ్చేస్తుంది.
అంటే సుపుత్రుడు గారు,
సావిత్రి,
ఆ
పాలపొడి అయిపోయింది, ఒక గ్లాసుడు పాలుంటే ఇస్తావమ్మా?
అబ్బే లేవండి, ఇప్పుడే తోడు పెట్టేశాను.
ఓన్లే అమ్మా. పిన్ని గారు,
కృష్ణమాచారి ఇంకా కొట్లు తీసే ఉంటాయ్యా.
అయ్యో నేను నోరు తెరిచి అడగందే.
నువ్వు అడక్కపోయినా అడుగుతావయ్యా, నాకు తెలుసు.
ఏమే అప్పుడనంగా వెళ్ళి ఇప్పుడా రావటం? రెండు కూరలు తీసుకురావడానికి ఇంతసేపా?
నన్ను చూస్తే చాలు నీకు అలాగే అనిపిస్తుంది. నీ కూరలు ఎంత అవసరమో ఏముంటామో అని సిటీ బస్ ఎక్కాను, తొందరగా ఇంటికి వచ్చేద్దామని. దారిలో పెద్ద ఊరేగింపు, అటు బస్సులు అటు, ఇటు బస్సులు ఇటు, అటు సైకిల్ అటు, ఇటు సైకిల్ ఇటు, మొత్తం స్తంభించిపోయిందనుకో. ఎలా బ్రతికి బయటపడతానురా భగవంతుడా.
నాన్నగారు ఉన్నారా? నిద్రపోతున్నారా? ఆయనతో మాట్లాడాలి.
నమస్కారం సార్.
రా నాయనా రా. ఏమిటి?
రేపు ఉదయం పది గంటలకు మీరు రెడీగా ఉంటే కలెక్టర్ ఆఫీస్కి వెళదాం.
కలెక్టర్ ఆఫీస్కా?
నాన్నగారు చెప్పలేదా?
వృద్ధ కళాకారులకు ప్రభుత్వం ధర్మం చేస్తోందటమ్మా.
ఎబ్బెబ్బెబ్బెబ్బె, అలాగంటే ఎలాగండి బాబు, వాళ్ళకి అలాంటి ఉద్దేశం కలగడమే అంతంత మాత్రం. అలా వచ్చేసిందో ఇలా పుచ్చేసుకోవడమే. పైగా మా అద్దె బకాయిలు అవి ఉన్నాయిగా, వెళ్ళి ఒప్పేసుకోండి, పుచ్చేసుకోండి.
మీనా, ఈ మజ్జిగ తీసుకెళ్ళి చంద్రానికి ఇచ్చిరా.
ఇలా వచ్చే పోయే వాళ్ళందరికీ మజ్జిగలు గిజ్జిగులు ఇవ్వటానికి ఇదేమన్నా చలివేంద్రమా? అర్థం చేసుకోదు.
నాకండి? మీ నాన్నగారు డేట్ ఆఫ్ బర్త్, వచ్చిన బిరుదులు, జరిగిన సన్ వింటున్నారా? అవన్నీ ఒక పేపర్లో రాసిస్తే నేను రేపు వచ్చి కలెక్ట్ చేసుకుంటాను. ఏమండి, thanks.
Kandada Ramanujacharyulu, Kandada రామానుజాచార్యులు ఆఫీసర్ గారు రమ్మంటున్నారు.
మా తాతగారేనండి. ఆఫీసర్ గారు రమ్మంటున్నారట. నమస్కారం అండి.
నమస్కారం నమస్కారం. అయ్యా చూడండి, నాకు టైం చాలా తక్కువగా ఉంది. కాలాన్ని వృధా చేయటం అంటే నాకు పరమ అసహ్యం. ఒక్క నిమిషం టైం వేస్ట్ చేస్తున్నామంటే జీవిత పరిమాణంలో ఒక నిమిషం తగ్గిపోయినట్టే కదా.
ఏమిట్రా చెబుతున్నారు?
కాలాన్ని గురించి చెప్తున్నారు, కాలాన్ని గురించి.
అయితే మన జీవనభృతి విషయం
ఉండు ఉండు.
అదే అదే టైం వేస్ట్ చేయకుండా అక్కడికే వస్తున్నాను. మీరు కూడా నా కాలాన్ని వృధా చేయకుండా, నన్ను విసిగించకుండా అడిగిన వాటన్నిటికీ సమాధానం చెప్పాలి. కాలము దాని విలువ గురించి ఆంధ్రజ్యోతి ఆదివారం ఇష్యూలో ఒక వ్యాసం రాశాను, అది మీరు చదవాలి.
కాళ్ళు పీకుతున్నాయిరా, కాసేపు కూర్చుంటాను.
ఏమిటి మీరు ఇక్కడ తీరిగ్గా కూర్చుని కథాకామామేషు చెప్పుకుంటూ కాలం వృధా చేయడానికా వచ్చింది? ఇప్పుడు కాసేపు కూర్చుంటామంటారు, ఆ తర్వాత పడుకుంటామంటారు. ఇట్లాగే టైం వేస్ట్ చేసేది. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సూటిగా సమాధానం చెప్పండి అంతే.
అలాగే. మాకు ప్రభుత్వం జీవనభృతి ఎంత ఇవ్వాలనుకుంటున్నారు బాబు?
అబ్బా, వినబడలేదల్లే ఉంది. నేనండి ప్రశ్నలు వేయాల్సింది, టైం ఇట్టాగే వృధా చేసేస్తారు.
అయితే మీరే వెయ్యండి బాబు.
ఏమిటి మీరు?
ఘనాపాటిని.
కుమ్మరి అంటే అర్థం అవుతుంది, కమ్మరి అంటే అర్థం అవుతుంది, మేదరన్నా అర్థం అవుతుంది. పుట్టినే ఘనాపాట అనేసి చూరుకుంటే నాకేం అర్థం అవుతుందండి? మీరేం చేసేవారో చెప్పకుండాను టైం ఇట్టాగే వేస్ట్ చేసేస్తారు.
ఘనాపాటి అంటే ధాత రాతి రాతిర్ధాత ధాత రాతి సవిత సవిత రాతిర్ధాత ధాత రాతి సవిత రాతి సవిత సవిత రాతి రాతి సవితేదం ఇదం సవిత రాతి రాతి సవితేదం రాతి సవిత.
ఆపండి ఆపండి. అయ్యో, సూటిగా సమాధానం చెప్పండి అంటే ఒకే ముక్కను పట్టుకుని ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి తిప్పి తిప్పి కొడతారే, ఇదే టైం వేస్ట్ చేయడం అంటే. చూడండి, మీతో పెట్టుకుంటే ఇవాళ రోజంతా ఇలాగే గడిచిపోయేలా ఉంది. వెళ్ళండి, సెలవు ఉన్న రోజున రండి, తీరిగ్గా కూర్చుందాం. వెళ్ళండి.
చాలా ఇబ్బందుల్లో ఉన్నాను బాబు, ఒక్క యాభై రూపాయలు ఇప్పించండి దయచేసి. నాకు వచ్చే డబ్బులో మినహాయించుకోవచ్చు.
కర్మ మళ్ళీ ఏమిటండి? మీ అర్హత ఏమిటో, మీకు ఏం వచ్చో ఏం రాదో, అసలు మీరు పండితులు అవునో కాదో తేల్చుకున్న తర్వాత ఆలోచించేది డబ్బిచ్చేది.
ఏమిటయ్యా తేల్చుకునేది? ఘనాపాటి అనే పదానికి అర్థం కూడా తెలియని నీకు అసలు ఆ కుర్చీలో కూర్చునే అర్హత ఉందో లేదో మేం తేల్చాలయ్యా. ఓ మహా పండితుడు, వృద్ధుడు, కనీసం కూర్చోమనకుండా ఇందాకటి నుంచి నిలబెట్టే మాట్లాడుతున్నావే, ఏమిటయ్యా నీ సంస్కారం?
ఏమిటయ్యా నువ్వు మాట్లాడేది? పొద్దున్న లేస్తే ఇలాంటి వాళ్ళు సవా లక్ష మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. వాళ్ళందరికీ చేతులెత్తి దండం పెడుతూ కూర్చోమంటావా?
ఏ ఓ డిగ్రీ అడ్డు పెట్టుకుని ఆ కుర్చీ ఆసరాగా చేసుకుని అందరి చేత నువ్వు దండాలు పెట్టించుకోగలేంది వేద వేదాంగాలు జీర్ణం చేసుకున్న ఇలాంటి మహానుభావుడికి పాదాభివందనం చేస్తే మాత్రం తప్పేమిటి? రోజు గడిచే దిక్కులేక మీ ముందులా పడిగాపులు పడుతున్నారు కదా అని చులకనగా చూడకండి. వాళ్ళ పాండిత్యం ముందు మీరు ఇచ్చే సహాయం ఏ పాటిదయ్యా?
I have no time discuss with you. Get out you bloody.
Hold your tongue.
ఊరుకో బాబు.
మూర్తి గారు రండి, పిలుస్తున్నారు.
ఆ నేనేనండి. ఎందుకు బాబు వారితో గొడవ పడ్డం?
గొడవ కాదండి, అతను సరైన పనే చేశాడు. మనం కళాకారులం, వృద్ధులం అని గౌరవం లేకపోయినా మనుష్యులం అనే మాట కూడా మర్చిపోయి అంత హీనంగా మాట్లాడుతుంటే ఎందుకు భరించాలి? పరిస్థితులు ఇప్పుడు చెప్తుంటే విన్నాను. నేను మీకు శాశ్వతంగా పరిష్కారం చూపించలేకపోయినా నా శక్తి కొద్దీ సమర్పించుకుంటున్నాను. చిన్న సహాయమే, కానీ మీ పాండిత్యానికి తగిన బహుమతి కాదు. పదచంద్ర.
రేయ్, పొద్దునేమిట్రా మాటలు?
ఇటువంటి ఇప్పటికే పాట నువ్వు మూడు సార్లు పాడుండాల్సింది, నీ బదులు నేను పాడుతున్నాను, సంతోషించు.
నేనా మూడు సార్లా? ఎందుకు?
ఎందుకేమిటి అసలు ఫస్ట్ ఫస్ట్ మీనాక్షి గారికి పార్కులో చెప్పులు అప్పడాలు అందిస్తున్నప్పుడే దొరకునా ఇటువంటి సేవ అంటూ ప్రారంభించి మీనాక్షి గారి గజ్జలు బావిలోంచి తీసిస్తున్నప్పుడు ఆవిడ పాదాల వంక చూసి ఆహా నీ పద రాజీవముల చేరు నిర్వాణ సోపానం మదిరోహణము చేయు త్రోవ అని నిన్న శర్మగాన్ని రిక్షాలో గవర్నమెంట్ ఆఫీసుకు తీసుకెళుతూ దొరకునా ఇటువంటి సేవ అంటూ ఫినిష్ చేసి ఉండాల్సింది. అంటే మూడు సార్లు అయిపోయినట్టే కదా మరి.
అంటే గజ్జెలు తీసిచ్చినా ఆయనతో ఆఫీస్కి వెళ్ళినా అసలు వాళ్ళకి ఏం చేసినా మీనాక్షి గారి కోసమేనని నీ ఉద్దేశం. బాయముడి చెప్పురాహో.
ఎందుకు ఆయముడు చెప్పురహో? నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా? నిన్నే, నువ్వు మీనాక్షి గారిని ప్రేమించడం లేదా?
రే ఏమిట్రా అక్కడ?
నువ్వు మీనాక్షి గారిని ప్రేమించట్లేదా చెప్పు.
రే రాటు.
ముందు నువ్వు ప్రశ్నిస్తున్నావు,
రే ఏమిట్రా అరుపులు?
ప్రేమిస్తున్నావా లేదా?
దిగు దిగు. రాస్కెల్, నా విషయాలన్నీ ఇలా పబ్లిక్ చేస్తావరా?
అంటే ఆ విషయాలన్నీ నాతో ప్రైవేట్ గా చెప్పుకోవాల్సినవా?
చెప్పుకుంటానో దాచుకుంటానో, నువ్వు ఊరుకో.
నా ఊరుకో, నువ్వు చెప్పాల్సిందే.
ఏ చెప్తే ఉద్ధరిస్తావా?
శర్మగారిని వదిలిస్తాను గవర్నమెంట్ ఆఫీస్కి తీసుకెళ్ళావుగా, అదేమైందో చెప్పు.
అదేరా నా బాధ, ఏం జరగలేదు.
Don't worry don't worry, అటువంటి సేవ దొరికే ఏర్పాటు నే చేస్తాగా. లలలల లలల.